పార్లమెంట్ ఎన్నికలు వచ్చినా లేక ఇటీవల జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో కూడా మీరందరూ కీలక పాత్ర పోషించారు. నేను పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తే ఒకరోజు ఐదు వేల మంది మహిళలు మా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఇంటి నుంచి బయటకు వచ్చి ఐదు వేల మంది కార్యకర్తలు డోర్ టు డోర్ క్యాంపెయిన్లో మరి ఆ బూత్కే పరిమితం, ఏ బూత్ వాళ్ళు ఆ బూత్ పరిమితమై పనిచేసినటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఎవరంటే మహిళా శక్తి. కాబట్టి ఆ రకంగా మీరు అన్ని రంగాలలో ఈరోజు మరి కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. నేను నిన్న కూడా చెప్పాను, హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, అమిత్ షా దగ్గర ఎంఓఎస్గా ఉన్నప్పుడు మరి అమిత్ షా గారు ప్రధానమంత్రి గారి ఆదేశాలతో బార్డర్ ఏరియాలో విస్తృతంగా పర్యటించేవాడిని. అది బంగ్లాదేశ్ బార్డర్ కానీ, పాకిస్తాన్ బార్డర్ కానీ, చైనా బార్డర్ కానీ. ఆ బార్డర్లో ఒక దగ్గర చూస్తే ఫిఫ్టీ డిగ్రీస్ వేడి ఉంటుంది, మరో దగ్గర చూస్తే మైనస్లో ఉంటాం మనము చలిలో.
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్ తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
మరి అటువంటి ఏరియాలో కూడా ఆడబిడ్డలు భుజాన ఏకే ఫార్టీ సెవెన్ వేసుకొని రాత్రనక పగలనక భారత సరిహద్దులను కాపాడుతున్నటువంటి వ్యక్తులలో ఆడబిడ్డలు కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు మనం చేస్తున్నాం. ఈరోజు విమానాలు అత్యధికమైనటువంటి ఎయిర్ ఫోర్స్ విమానాలు నడిపేటువంటి కార్యక్రమంలో కూడా ఆడబిడ్డలు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈరోజు ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి పైలట్స్ ఈరోజు మన ఇండియాలో ఉన్నారు. అమెరికాలో డెవలప్డ్ కంట్రీ అయినటువంటి అమెరికాలో కానీ లేకపోతే ఇతర దేశాలలో లేరు. మ్యాక్సిమం పైలట్స్ ఈరోజు ఇండియాలో ఉన్నారు. అనేక దేశాలలో మన దేశంలో ఉన్నటువంటి బాబీ ఉన్నది ఇక్కడ ఉన్నదా, ఆమె కూడా పైలట్, రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరింది, విమానాలు నడిపింది. కాబట్టి అత్యధికమైనటువంటి పైలట్స్ ఈరోజు మన భారతదేశంలో ఎక్కడున్నారంటే ఇండియాలో ఉన్నారన్న విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. మీకు అందరికీ తెలుసు, చాలా కీలకమైన నిర్ణయం ఏదైతే త్రిబుల్ తలాక్, ఈ దేశంలో పన్నెండు కోట్ల మంది ఏదైతే ముస్లిం ఆడబిడ్డలు ఉన్నారో ఆడబిడ్డ హక్కులు కాపాడడంలో అనేక ప్రభుత్వాలు కూడా నిర్లక్ష్యం వహించాయి. మరి ఈరోజు మూడు మాటలతో ఇంటి నుంచి బయటికి పంపించి గెంటి వేసేటువంటి సాంప్రదాయము ఈ దేశంలో ఉండేది. ఇస్లామిక్ దేశాలలో కూడా త్రిబుల్ తలాక్ లేదు. ఇస్లాం ఆధారంగా వ్యవహారం నడిపే దేశాలలో కూడా త్రిబుల్ తలాక్ లేదు. సెక్యులర్ కంట్రీ అనేటువంటి మన దేశంలో మరి ఈ దేశంలో త్రిబుల్ తలాక్ పేరుతోటి ఆడబిడ్డలకు అన్యాయం చేస్తూ ఉంటే ఏ పార్టీ కూడా మాట్లాడే ధైర్యం చేయలేదు, ఏ ప్రధాని కూడా ఆలోచన చేయలేదు. కానీ సుప్రీంకోర్టు చెప్పినా కూడా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, త్రిబుల్ తలాక్ వ్యతిరేకంగా మీరు చట్టం చేయాలంటే ఆ రోజు మరి ప్రభుత్వాలు ఏవి కూడా భయపడ్డాయి. కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు త్రిబుల్ తలాక్ సంబంధించినటువంటి చట్టం రద్దు చేసి, విధానాన్ని రద్దు చేసి మహిళలకు హక్కులు కల్పించినటువంటి వ్యక్తి ఎవరంటే ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అందుకే ఈరోజు మనము బేటీ బచావ్ బేటీ పడావ్ ఇదేదో ఒక నినాదం కాదు, ఈ సమాజాన్ని రక్షించడం కోసం, సమాజానికి దిశ నిర్దేశం ఇవ్వడం కోసం రూపకల్పన చేసినటువంటి విషయం.